ఏపీలో ఉన్న రైతన్నలకు ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు మరొక ఊహించని ప్రకటన అయితే చేశారండి. ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉన్నారో వారందరి ఖాతాల్లోకి కూడా మరొకసారి ఈ పథకానికి సంబంధించి డబ్బులు అయితే వేయబోతున్నారు. ఇక ఏ పథకానికి సంబంధించి డబ్బులు వేస్తున్నారు ఏంటనే వివరాలన్నీ కూడా మనం వీడియోలోకి అయితే వెళ్ళి తెలుసుకుందాం. వీడియోను ముందుగా చూస్తున్న వారందరూ కూడా లైక్ చేయండి, తెలిసిన మీ వాళ్ళందరికీ కూడా వీడియోను షేర్ చేయండి. చాలామంది చూస్తున్నారు కానీ మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన కూడా నొక్కండి. అప్పుడే ప్రతి వీడియోను కూడా మీరు అందరికంటే ముందుగానే మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకుంటారు. ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. మన ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా సీఎం జగన్ గారు అయితే మనకు గతంలోనే ఎన్నో పథకాల డబ్బులను విడుదల చేశారండి. ఇక కంప్యూటర్ బటన్ నొక్కి ఆ పథకాలను విడుదల చేసినా కూడా రైతుల ఖాతాల్లోకి మనకు పథకాల డబ్బులు అయితే జమ కాలేదు. ఇక ఈ డబ్బులు ఎందుకు జమ కాలేదని చూస్తే రకరకాల కారణాలు అయితే ఉన్నాయండి. ముందుగా చూసుకుంటే మనకు కొంతమంది రైతులు ఈకేవైసీ చేసుకోకపోవడం వల్ల, అలాగే మరికొంతమంది రైతులు ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోకపోవడం వల్ల, ఇలా రకరకాల కారణాల చేత ఏంటంటే రైతుల ఖాతాల్లోకి ఈ డబ్బులు విడుదల కాలేదనమాట. ఇక ఎట్టకేలకు మనకు అలా చేసుకున్న రైతులందరికీ కూడా మనకు గతంలో విడుదల చేసినటువంటి పథకాల డబ్బులు అయితే జమ అవుతూ ఉన్నాయండి. ఒకసారి మీరందరూ కూడా బ్యాంక్ ఖాతాలు అనేది చెక్ చేసుకోండి అని కూడా మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే ప్రకటించింది. ఇక అంతేకాకుండా మనకు మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఎన్నో పథకాలు అయితే రాబోతున్నాయండి. ఇక కొత్త ఎన్నికల మేనిఫెస్టోని కూడా మనకు సిద్ధం చేస్తున్నట్లు కూడా మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే తెలియజేసింది. కాబట్టి తెలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి మన రైతులందరికీ కూడా మరొకసారి ఈ పథకాల డబ్బులు అయితే విడుదలవుతుంది. ఇక ఎన్నికల కోడ్ ఉన్నా కూడా ఎన్నికల కోడ్ కంటే ముందే ఈ పథకాల డబ్బులు విడుదల చేశారు కాబట్టి ఖచ్చితంగా డబ్బులు జమ చేస్తామని ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే తెలియజేసింది. ఇది అప్డేటు. వీడియోను లైక్ చేయండి.